హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఈ కొబ్బరి పచ్చడి ఉంటే ఇంక మీరు కూర కూడా వేసుకొని తినరు, అన్నం అంతా కూడా ఈ పచ్చడితోటే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీడియం సైజు కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను నేను. ఎండుమిర్చి పది, పచ్చిమిర్చి ఐదు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కరివేపాకు, రెండు స్పూన్లు నూనె వేసి శనగపప్పు వన్ స్పూను, మినపప్పు వన్ స్పూను, ఆవాలు హాఫ్ స్పూను, మెంతులు హాఫ్ స్పూను. ఇవి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా, లేదంటే పేలిపోతాయి. కరివేపాకు వేసి ఒకసారి ఇలాగ కలిపి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పసుపు వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. కొబ్బరి ముక్కలు మనకు ఏదన్నా కొంచెం ఇలాగ స్టిక్కీగా అనిపిస్తాయి కదా, ఒక్కొక్కసారి జిగురుగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఉప్పేసి ఆ నీళ్ళలో ఒక పది నిమిషాలు ఉంచేస్తే ఫ్రెష్గా ఉంటాయి.
చింతపండు కొబ్బరి ముక్కల్లో వేసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
ముందుగా మిక్సీ జార్లో ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ బెల్లం కానీ చిన్న బెల్లం ముక్క కానీ వేసుకుంటే మనం మెంతులు వేసాము, చింతపండు వేసాము, ఈ పులుపుని వీటిని బ్యాలెన్స్ చేస్తూ ఆ చిన్న బెల్లం ముక్క వేసినప్పటికీ ఈ కొబ్బరి పచ్చడి రుచిని మరింత పెంచుతుంది. మీరు స్కిప్ చేయొద్దు బెల్లాన్ని. నాలుగైదు స్పూన్లు వేడి నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకుంటాము. మీకు కావాలంటే మనం ఇందాక తాలింపు ముందు అన్ని ఆవాలు ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం తాలింపు తీసుకుని పచ్చడి రెడీ అయిన తర్వాత వేసుకోవచ్చు. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు తాలింపులో కొంచెం ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఈ కొబ్బరికి సంబంధించిన రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి. కోకోనట్ రెసిపీస్ అని, కొబ్బరి మామిడికాయ పచ్చడి, కొబ్బరి చింతకాయ పచ్చడి, కొబ్బరి టమాటా పచ్చడి, కొబ్బరి పచ్చడి, కొబ్బరి అన్నం ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి. ఈ కొబ్బరి పచ్చడితో పాటు సొరకాయ మజ్జిగ పులుసు ఉందని దాంతోపాటుగా చల్లమిరపకాయ కాంబినేషన్ కాబట్టి వేసుకున్నాను, కానీ అన్నమంతా పచ్చడితోటే తినేసాను, అంత టేస్టీగా ఉంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.